Welcome to 7 news Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
గాంధీ 78వ వర్ధంతి. రాజ్ఘాట్ వద్ద మహాత్మా గాంధీకి నివాళులర్పించిన ప్రధాని మోడీ. గుంటూరులో మాతా శిశు సంరక్షణ కేంద్రం ప్రారంభించిన ఏపీ సీఎం చంద్రబాబు. ఢిల్లీ మీటింగ్ను బాయ్కాట్ చేయాలి, రాష్ట్ర ప్రభుత్వానికి హరీష్ డిమాండ్. ఖైరతాబాద్కు ఉప ఎన్నిక జరగాలి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి.
మహాత్మా గాంధీ 78వ వర్ధంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజ్ఘాట్ వద్ద మహాత్మా గాంధీకి నివాళులు అర్పించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్, కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ కూడా హాజరయ్యారు.
ఆర్థిక అసమానతలు తగ్గితేనే సమాజం బాగుంటుందని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో మాతా శిక్ష సంరక్షణ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ భవన నిర్మాణానికి పూర్వ విద్యార్థులు 100 కోట్ల విరాళం ఇచ్చారు. కార్యక్రమంలో సీఎం మాట్లాడారు. మనం మాత్రమే కాదు, సమాజం కూడా బాగుండాలన్నదే మన సంస్కృతి. అనేక సేవా కార్యక్రమాలకు ముందుకొచ్చి భారీగా విరాళాలు అందిస్తున్నారు. 100 కోట్లు ఖర్చు పెట్టి మాతా శిశు సంక్షేమ సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చైతన్యం పెరిగింది. సేవా కార్యక్రమాలకు చాలా మంది ముందుకొస్తున్నారు. చదువు అనేది గేమ్ చేంజర్. సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోవాలి. భారతరత్నకు మారుపేరుగా మాజీ రాష్ట్రపతి కలాం నిలిచారు. సాధారణ కుటుంబంలో పుట్టిన ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే ఉన్నత స్థితికి చేరుకుంటారు. సంపాదనలో కొంత భాగాన్ని సమాజానికి వెచ్చించాలి. P4 కార్యక్రమానికి ముందుకు రావాలని చంద్రబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబుతో పాటు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గళ్లా మాధవి తదితరులు పాల్గొన్నారు.
అలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని మీరు ఇక్కడ శ్రీకారం చుట్టారు. ఈరోజు ఇంకొక పక్కన చూస్తే ఈ బ్లాక్ కోసం ఒక 100 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టారు. అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఇక్కడ చాలామంది ఈ మధ్య కాలంలో మీరు ఒక పక్కన ఇప్పుడే చంద్రశేఖర్ గారు ఒక మాట అన్నారు, 100 కోట్లు పెట్టడమే కాదు, మళ్ళీ దీన్ని మెయింటైన్ చేయాలంటే కొంత అమౌంట్ మొబిలైజ్ చేసి శాశ్వతంగా మీ మార్కు గుర్తుండే విధంగా మీరు చేయడం కోసం అలాంటి కార్యక్రమాన్ని కూడా చేశారు. ఇప్పుడే సత్య మా మంత్రి గారు ఒక మాట అన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉండే డాక్టర్లు ఇక్కడ చదువుకొని అమెరికాకి వెళ్ళారు. నన్ను ఎప్పుడు అడిగేవాళ్ళు, నేను 1995లో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎన్ఆర్ఐస్ అంత చదువుకొని అమెరికాకి వెళ్ళిపోతున్నారు, బ్రెయిన్ డ్రెయిన్ అవుతా ఉంది, మీరు ఏమంటారని అడిగారు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, to start with brain drain అనుకుంటున్నాం, రేపు రాబోయే రోజుల్లో బ్రెయిన్ గెయిన్ అవుతుందని చెప్పి అప్పుడే చంద్రశేఖర్ రెడ్డి అపోలో హాస్పిటల్ పెట్టాడు. ఈరోజు మిమ్మల్ని చూస్తే ఇది ఒక ఎగ్జాంపుల్. నాట్కో కూడా ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఒకసారి 17, 19 45 కోట్లు ఖర్చు పెట్టారు. 26లో ఒక 18 కోట్లు ఖర్చు పెట్టారు. అదే మరి ఇంకొక పక్కన క్యాన్సర్ మెయింటెనెన్స్కి ఒక 12 కోట్లు ఖర్చు పెట్టారు. ఇటీవల వేరియస్ డిపార్ట్మెంట్స్ దీనికోసం ఒక 12 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే దగ్గర దగ్గర ఒక సింగిల్ కంపెనీ కింద ఒక 89 కోట్లు దగ్గర దగ్గర ఖర్చు పెట్టారు. వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇక్కడుండే దీని ప్రకారం. ఇంకొక పక్కన మీరు ఒక్కసారి చూస్తే మీరు ఇచ్చిన స్ఫూర్తి కానీ మిగిలిన వాళ్ళు కానీ ఇక్కడ గుంటూరులో కూడా మిలీనియం బ్లాక్ ఎక్స్టెన్షన్ 16 కోట్లు ఖర్చు పెట్టారు. విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ యూనివర్సిటీ కాలేజీకి సెంటరీ బ్లాక్ 60 కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళు ఖర్చు పెట్టారు. కాకినాడ హాస్పిటల్కు 40 కోట్లు ఖర్చు పెడుతున్నారు. కర్నూలు మెడికల్ కాలేజీకి ఒక 25 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంటే ఇప్పుడిప్పుడే చైతన్యం పెరిగింది, కమిట్మెంట్ వచ్చింది. ఈ విధంగా ఒక స్ఫూర్తిని తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇది కాకుండా నేను ఆలోచించేది ఎన్నోసార్లు నేను జన్మభూమి ఒక కార్యక్రమం ఇచ్చాను. ఆ రోజు ప్రపంచంలో ఉండే అందరూ కూడా వచ్చి వాళ్లకు తోచిన విధంగా వాళ్ళ గ్రామంలో అభివృద్ధి చేశారు, తల్లిదండ్రుల పేర్లు పెట్టుకున్నారు, ఇక్కడ అభివృద్ధికి దోహదం చేశారు, ఒక స్ఫూర్తిదాయకంగా ఆ రోజు ముందుకు పోయారు.
విశాఖపట్నంలోని గీతం యూనివర్సిటీ వివాదాస్పద భూములపై వైసీపీ నిరసన వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా జీవీఎంసీ ధర్నా చౌక్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన దీక్ష చేపట్టారు. గీతం యూనివర్సిటీకి సంబంధించిన భూ దోపిడీని అరికట్టాలని డిమాండ్ చేస్తూ పార్టీ శ్రేణులు ఈ ధర్నాకు దిగాయి. ఈ నిరసనలో భాగంగా జీవీఎంసీ కౌన్సిల్ సమావేశానికి నల్ల కండువాలు ధరించి వైసీపీ నేతలు వెళ్లారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, కన్నబాబుతో పాటు ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు పాల్గొని ప్రభుత్వ విధానాలపై తీవ్ర విమర్శలు చేశారు.
కౌన్సిల్ సమావేశం జరిగితే కౌన్సిల్ సమావేశంలో సభ్యులందరం కూడా వెళ్ళి ఈ దోపిడీని అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నం చేస్తాం. చేసిన ఇక్కడికి వచ్చిన కార్పొరేటర్లు అందరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ తాలూకా ఏదైతే పార్టీ నిర్ణయం ఉందో, ఏదైతే ఈ భూ దోపిడీ ఉందో దాన్ని అడ్డుకోవడానికి కార్పొరేట్లు ఇవాళ చేసిన ప్రయత్నానికి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా కార్పొరేట్ని అభినందిస్తున్నాను. ఇది ఉద్యమ స్ఫూర్తి. ఈ విశాఖపట్నంలో అలాంటి దోపిడీ జరగకూడదని ప్రజాప్రతినిధులుగా మీరు చేస్తున్న ప్రయత్నం ఇది అవసరం. ఏదైతే కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఈ దోపిడీ చేస్తున్నారో దాన్ని అడ్డుకట్ట వేయడానికి ఉన్న మన కార్పొరేటర్లు అందరూ కూడా ఇవాళ చేసిన ప్రయత్నానికి నిజంగా హ్యాండ్స్ అప్.
ఇవాళ చూశాను కౌన్సిల్లో, నేను కూడా కూర్చున్నాను. వాళ్ళకి అధికార బలం ఉందని, మతం ఉందని, అధికార మతంతో ఉన్న సంఖ్యాబలంతో మన కార్పొరేట్ల మీద దౌర్జన్యం చేసి సుమారు 8 మంది కార్పొరేట్లకు వచ్చి వాళ్ళు వచ్చి మరి దెబ్బలు గాయాలైనాయి. ఒకరికి కాదు, ఇద్దరికి, ఎనిమిది మందికి, ఒకరు కాదు, ఇంక్లూడింగ్ డిప్యూటీ మేయర్కి దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి వాళ్ళు కూడా కోరుతున్నాను. మళ్ళీ మళ్ళీ మనం చేస్తున్నాను. ఇవాళ కౌన్సిల్, ఇవాళ జీవీఎంసీలో మున్సిపల్ కార్పొరేషన్లో జరిగిన పరిణామం చాలా దురదృష్టకరం, చట్ట వ్యతిరేకం. ఎక్కడ కూడా ప్రొసీడింగ్స్ జరగలేదు, ఏ ఒక్కటి జరగలేదు. అవన్నీ కూడా ఫ్యాబ్రికేటెడ్, అధికారుల నుంచి ఎక్కలేదు. మేయరే 1 నుంచి 1 ఆమోదించాం, 2 ఆమోదించాం, 3 అని వరుసపెట్టి ఆయనకు వచ్చి నోటుకు వచ్చి అంకీ చదువుకొని ఆయన వెళ్ళిపోయిన నేపథ్యం ఇది. చట్టరీత్యా చల్లది ఇది.
ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అనర్హత పిటిషన్పై స్పీకర్ గడ్డం ప్రసాద్ చేపట్టిన విచారణకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హాజరయ్యారు. మున్సిపల్ ఎన్నికల హడావిడి ఉన్నప్పటికీ తాను హాజరైనట్లు తెలిపారు. విచారణ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలని స్పీకర్ను కోరాం. ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక జరగాలని విన్నవించాం. బీజేపీ కాంగ్రెస్ ఒకటే, వారి మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ ఉందని కౌశిక్ రెడ్డి అన్నారు.
ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారిరు, వాళ్ళందరినీ కూడా డిస్క్వాలిఫై చేయాలని మేము అడగడం జరిగింది. ఇవాళ నాగేందర్ గారిది పర్టికులర్గా మరొక్కసారి బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని స్పష్టంగా కనబడ్డదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మాకు మున్సిపల్ ఎన్నికలు ఉన్నా, నా నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నా, ఇలా లాస్ట్ డే నామినేషన్ అయినా ఇలా నా నియోజకవర్గం నుంచి పొద్దున 5 గంటలకి బయలుదేరి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. బీజేపీ వాళ్ళు కూడా పిటిషన్ వేసి మహేశ్వర్ రెడ్డి గారు హాజరు కాకుండా మాకు మరొక డేట్ ఇవ్వండి, మరియు 18 తారీఖుకి మా డేట్ ఇవ్వండి అని వాళ్ళు పిటిషన్ వేసారు. అంటే ఎంత స్పష్టంగా కనబడతా ఉంది ఈ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ మ్యాచ్ ఫిక్సింగ్ అనేది మరొకసారి క్లియర్గా కనబడతా ఉంది. ఎందుకంటే దానం నాగేందర్ గారి disqualification clear cut, BRS party MLA ఉండుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేయడం వల్ల క్లియర్ కట్ ఎవిడెన్స్ అయిపోయింది కాబట్టి డిస్క్వాలిఫై కంపల్సరీ కావాల్సి వస్తుందని ఇలా టైం బై చేయడానికి ఇవాళ మళ్ళొక్కసారి బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటైందని చెప్పక తప్పదు. నేను, నాతో పాటు మా న్యాయవాదులు ఇద్దరు, మేమందరం కూడా రెడీగా ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని పోయినాం.
కేసీఆర్ హయాంలో తెలంగాణ అద్భుత ప్రగతి సాధించిందని ఆర్థిక సర్వే చెప్పిందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. శుక్రవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా 17 లక్షల ఎకరాలకు పైగా ఆయకట్టు స్థిరీకరణ జరిగిందన్నారు. ఢిల్లీలో జరుగుతున్న ఇరు రాష్ట్రాల అధికారుల సమావేశం తెలంగాణకు మరణశాసనం అంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు. కత్తి చంద్రబాబుది, పొడుస్తున్నది రేవంత్ రెడ్డి. తక్షణమే ఢిల్లీలో అధికారులు మీటింగ్ను రాష్ట్ర ప్రభుత్వం బాయ్కాట్ చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
దేశ రాజధాని ఢిల్లీ కేంద్రంగా తెలంగాణకు జరగబోతున్నటువంటి ద్రోహాన్ని పసిగట్టి బయటపెట్టి దాన్ని నివారించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ తప్పు జరిగితే తెలంగాణ నీటి చరిత్రలో ఈరోజు ఒక బ్లాక్ డేగా నిలిచిపోతుంది. గోదావరి జలాల అక్రమ తరలింపు విషయంలో బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేస్తూనే వస్తుంది. మీకు కూడా తెలుసు, నేను గతంలో కూడా డాక్యుమెంట్స్ కూడా బయట పెట్టాను. ఎందుకు అంటే మేము మాట్లాడు బ్యాక్ డేట్లో ఉత్తరాలు పంపుడు, ఇవన్నీ మీకు గతంలో కూడా పంపిన. నేను ఇదే భవన్లో ప్రెస్ మీట్ పెట్టంగానే ఒక 3 అవర్స్లో నిన్నటి డేట్తోని ఉత్తరం రాస్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అంటే మాకేమో స్టేట్ ఇంట్రెస్ట్ కనుక వాళ్ళకు పట్టింపు లేదు. మేము పదే పదే ఆ విషయాలు బయట పెడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అప్రమత్తం చేస్తుంటే ఇంకేదో ఫేస్ సేవింగ్ కోసం బ్యాక్ డేట్లు వేసి నా ప్రెస్ మీట్ అయినాక 5 గంటలకు, 3 గంటలకు, 4 గంటల తర్వాత ఇన్ని ప్రెస్ నోట్లు, లెటర్లు కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్రం రాసింది. డాక్యుమెంట్స్ కూడా అన్నీ నేను రిలీజ్ చేస్తున్నాను. ఇకపోతే అంటే పరిస్థితి ఏమైందంటే మొద్దు నిద్రపోతుంది ప్రభుత్వం, కుంభకర్ణుడిలాగా నిద్రపోతూ ఉంది. ముళ్ళుగట్టబట్టి పొడిస్తే తప్ప ఈ ప్రభుత్వం నిద్రలేస్తలేదు. అది గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ అయినా, గోదావరి నల్లమల సాగర్ ప్రాజెక్ట్ అయినా, జరిగేది మాత్రం గోదావరి జలాల దోపిడీ, జరిగేది మాత్రం తెలంగాణకు నష్టం. ప్రాజెక్టు పేరు మారింది తప్ప ఆంధ్రప్రదేశ్ జలదోపిడీని మాత్రం ఆపలేదు. ఈ జలద్రోహం విషయంలో కత్తి బాబు గారిది, పొడిచేది రేవంత్ రెడ్డి. వెనకట కేసీఆర్ గారు చెప్పేటోళ్ళు కత్తి ఆంధ్రోళ్ళది పొడిచేటోడు మనోడే ఉన్నాడు అన్నట్టు, ఇవాళ ఈ గోదావరి జలద్రోహం విషయంలో కత్తి బాబు గారిది, పొడిచేటోడు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు సమైక్య రాష్ట్రంలో ఆనాడు కృష్ణా నదీ జలాల్లో తెలంగాణకు తీరని ద్రోహం చేసింది కాంగ్రెస్. ఈరోజు గోదావరి జలాల్లో కూడా తీరని ద్రోహం చేస్తున్నది నేటి కాంగ్రెస్. ఇది మరో చారిత్రక ద్రోహం. ఈరోజు ఢిల్లీలో జరగబోతున్నటువంటి సమావేశం అది తెలంగాణకు మరణ శాసనం లాంటిది.
పోలవరం నల్లమల సాగర్ విషయంలో మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ప్లాన్డ్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరిస్తూ వస్తుంది. ఇప్పుడు ఆ కుట్రల తీరు మీకు తెలియందేం కాదు. ఢిల్లీలో మీటింగ్ జరిగినప్పుడు ఆనాడే బీఆర్ఎస్ హెచ్చరించింది, మీటింగ్ పోవద్దు నువ్వు అని. పోను పోనంటూనే మీటింగ్కు పోయిండు. సంతకం పెట్ట పెట్ట అంటూనే సంతకం పెట్టిండు. ఎజెండాలో లేనే లేదని బుకాయించిండు. కమిటీ వెయ్యనే వెయ్యను అన్నాడు, కమిటీ వేసిండు. సుప్రీంకోర్టులో కేసు వేయవా బాబు అని మేము ముళ్ళుగట్టబట్టి పొడిస్తే ఆంధ్రప్రదేశ్ గోదావరి నల్లమల్ల సాగర్కు టెండర్లు పూర్తయి అవార్డు ఇచ్చి కాంట్రాక్ట్ అగ్రిమెంట్ అయినాక సుప్రీంకోర్టులో కేసు వేసిండు. పోనీ వేసిన కేసన్న చక్కగేసిండా అంటే చెల్లని వ్రిట్టేసిండు, మళ్ళీ వాపసు తెచ్చుకున్నాడు. దానికి సూటు బూట్ వేసుకొని పోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
మెదక్ జిల్లా నర్సాపూర్లో మున్సిపాలిటీ ఎన్నికల నామినేషన్ కార్యక్రమంలో భాగంగా బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ఎంపీ రఘునందన్ రావు నామినేషన్ దాఖలు చేసేందుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న సమయంలో మాజీ ముఖ్యమంత్రికి నోటీసులు ఇవ్వడం కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కలిసి ఆడుతున్న నాటకమని విమర్శించారు. ఒకరు నోటీసులు ఇవ్వడం, మరొకరు తీసుకోవడం తప్ప ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటి వరకు ఎవరిని అరెస్టు చేయలేదన్నారు. పట్టణాలలో బీజేపీకి పెరుగుతున్న ఆదరణను చూసి తట్టుకోలేక కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పేపర్లో తమ పేర్లు కనిపించేలా వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. అలాగే బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి డబ్బులతో నర్సాపూర్ను కొనేయాలని చూస్తున్నారని, నర్సాపూర్ అభివృద్ధికి ఆయన చేసినది ఏమీ లేదన్నారు. నర్సాపూర్ మున్సిపాలిటీ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి చెందిందని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు.
ఉన్నటువంటి నర్సాపూర్ మున్సిపాలిటీపై కాషాయం జెండా ఎగిరేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు మా అభ్యర్థులందరూ కూడా నామినేషన్ వేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆశీర్వదించినటువంటి అభ్యర్థులతోటి మాత్రమే మార్పు సాధ్యమవుతుందని, రమేష్ గౌడ్ మార్పు సాధ్యమవుతుందని పార్టీ చాలా స్పష్టంగా ఒక రకమైనటువంటి మెసేజ్ ఇస్తే ప్రజల నుంచి కూడా దానికి సానుకూలమైనటువంటి స్పందన కనబడతా ఉంది. నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకత ఉంది. 10 ఏళ్ళు కాంగ్రెస్ ద్వారా పాలించిన వాళ్ళు ఇలా గులాబీ కండువా కట్టుకొని పాలిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండింటి మధ్యలో ఉన్న సంబంధం వీణా వాణీల సంబంధం. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ డాక్టర్ కూడా ఆ వీణా వాణీలను ఎట్లయితే విడదీయలేకపోతున్నారో కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీల మధ్యలో ఉన్నటువంటి బంధం కూడా అట్లాంటి బంధమే. ఆ రెండు పార్టీలను కూడా ఎవరు విడదీయలేరు. ఒక మంచి పాలన రావాలంటే, ప్రజలకు మేలు జరగాలంటే, నర్సాపూర్ మున్సిపాలిటీలో అభివృద్ధి జరగాలంటే అది కేంద్రం ఇచ్చేటువంటి నిధులతోటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే జరుగుతుంది తప్ప ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు ఎమ్మెల్యేలై మంత్రులై అవసరాల కోసం పార్టీలు మారుకుంటూ పోతున్నారు తప్ప నియోజకవర్గంలో మార్పులు రాకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇకపోతే
టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడికి ఒక ఆయన ఇన్ఛార్జిగా వచ్చిండు. నా మీద ఎంపీకి పోటీ చేసినప్పుడు చెప్పిండు, నా దగ్గర బాగా సూట్ కేసులు ఉన్నాయి, నేను సూట్ కేసులతో ఎలక్షన్ గెలుస్తా అన్నాడు సారు. 200-300 కోట్లు ఖర్చు పెట్టిండు. ముచ్చట చెప్పిండు, ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పమంటే ఫంక్షన్ హాల్ కట్టిస్తా, గరీబోళ్ళకు చదువులు చెప్పిస్తా, ఫ్రీగా పెళ్లిళ్ళు చేపిస్తా, ఇట్లా చాలా విషయాలు చెప్పి మళ్ళా ముల్లెలు చదువుకొని పోయినటువంటి వెంకటరామిరెడ్డి అనే ఎమ్మెల్సీ మళ్ళీ అలా నర్సాపూర్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చి పైసలతోటి నర్సాపూర్ నియోజకవర్గ ఓటర్లని కొనుగోలు చేయాలనేటువంటి కుట్ర చేస్తా ఉన్నాడు. నర్సాపూర్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ ఒక్కటే.
రాజకీయ దురుద్దేశంతోనే శ్రీవారి లడ్డూపై దుష్ప్రచారం చేశారని వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు మహాపాపం చేశారు. కోట్లాది మంది భక్తుల్ని షాక్ కి గురిచేసి పాపం చంద్రబాబుదే. ప్రజాక్షేత్రంలో చంద్రబాబును బోనులో నిలబెట్టాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు క్షమాపణ చెప్పకపోగా మళ్లీ దుష్ప్రచారం చేస్తున్నారు. శ్రీవారి లడ్డూలో జంతువులు కొవ్వు కలిసిందని తప్పుడు ఆరోపణలు చేశారు. కానీ జాతీయ ల్యాబ్ రిపోర్టులు సైతం చంద్రబాబు ఆరోపణలు తప్పని తేల్చాయి. ఆధారాలు లేని ఆరోపణలు చేసి మాపై నిందలా అని సజ్జల రామకృష్ణారెడ్డి దుయ్యబట్టారు.
మిడ్ స్ట్రీమ్ ఇదే కదా, ఛార్జ్ షీట్ వేయాలా, దాని మీద నడుస్తుంటాయి వాటికి సంబంధించి. బట్ ప్లస్ లీగల్ దీనికి సంబంధించి I think they will discuss and go ahead. మా పాయింట్ వచ్చేసి ఇప్పుడు మనమే ఒక ఆర్గనైజేషన్ నడుపుతున్నప్పుడు ఆర్గనైజేషన్ అంతా 100-200% ఒకే రకంగా ఉంటుందని ఎట్లా అనుకుంటారు? తప్పులు జరిగాయా జరిగినప్పుడు కరెక్ట్ చేసుకుంటాడు, కరెక్టివ్ మెకానిజం ఉంటుంది, సిస్టమ్స్ ఉంటాయి, విజిలెన్స్లు ఉంటాయి, నడుస్తుంటాయి. అవి సరిగా పెట్టారా లేదా చూస్తూ వాటి మీద డిపెండ్ అయి నడుపుతారు. తప్పులు జరిగినప్పుడు కరెక్ట్ చేసుకుంటూ అంటారు. మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి ఆరోపణ కాకపోతే దీని గురించి నేషనల్ డిస్కషన్ ఎందుకు నడుస్తుంది? సుప్రీంకోర్టు అంతా ఇది ఎందుకు వస్తుంది? సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి ఎందుకు పోతారు? ఆయన కూడా చేసి విచారణ జరుపుకోండి, మీరే జరుపుకోండి, దర్యాప్తు మా న్యాయస్థానంలో బెయిల్ తేల్చుకుంటామని అనేవాడు. అది చూసేసరికి కంపరం అయితే ఇదెక్కడ మరీ ఇంత అభాండం వేస్తాడా అని చెప్పి ఆయన అందులో దాన్ని ఏమంటారు, ఖచ్చితంగా 34, 35 సార్లు పోయినట్టున్నారు. శబరిమల వెళ్ళారు, మామూలు భక్తుడు కూడా కాదు ఆయన. ఆయన భార్య ఆమె ఇంట్లో ఎక్కడ పోయినా ఇవి నమో వెంకటేశ్వర ఇవి వస్తుంటాయి, కపిలావో ఏవో అది ఇంట్లో ఉంటుంది. ఆ వాతావరణమే డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళ ఇల్లు, ఆయన మాట్లాడే వాళ్ళు దేవాలయాలకు వెళ్ళడం కానీ ఇంకోటి కానీ అలాంటి వాడిని పట్టుకుని మళ్ళీ ఇంకా అది ఎక్కడికి ఎక్స్ట్రీమ్ క్రిస్టియన్ అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్ అని అసలు అది ఎక్కడ ఒక అబద్ధం ఆడి ఒక తప్పుడు మాట మాట్లాడినాక దాన్ని కవర్ చేసుకోవడానికి ఈయన కాదని చెప్పి మళ్ళీ ఈయన వెనకప్పుడు ఉండే ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆయన ఏకంగా ఈయనేదో జంతువుల కొవ్వు అంటే, జంతువు అంటే ఏదో ఒకటి వేరే ఎవడన్నా అనుకుంటాడు, అట్లా కాదు, ఇది పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, ఫిష్ ఆయిల్, ఇంకా ఏమేమి ఉన్నాయో వెతకాలనుకున్నాడేమో, కుదరలేదేమో చెప్పి అయోధ్య కూడా పంపించినారన్నారు. మోడీ గారికి కూడా కోపం రావాలనుకుంటా, రావాలా ఆయన కూడా ఇది కావాలను, వీటిని అయోధ్య కూడా పంపించారు అన్నాడు. ఏం ఇప్పుడు కిక్కురు మనట్లేదు? సింపుల్ క్వశ్చన్ నేను వేసేది, చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎందుకు మాట్లాడట్లేదు? ఇది వచ్చింది మరి అంటున్నా, మీరే అడుగుతున్నారు ఏం సార్ ఎట్లా అంటున్నారు, మరి దాన్ని వదిలేశారని. మరి ఆయన కూడా వచ్చి అవును నేను అన్నాను, ఇప్పటికి కట్టుబడి ఉన్నాను అనమనండి. లేదు అవును అన్నాను, ఏదో నోరు జారాను అనమనండి. ఎందుకు అనట్లా? కానీ ఇప్పుడు మీరు మమ్మల్ని అడుగుతున్నారు కదా, అది సరే దీని సంగతి ఏంది అని దానికి మేము సమాధానం చెప్తున్నాం. ఎందుకంటే ఏం మా ఎవరు తప్పు లేదు కాబట్టి. ఆయన ఎందుకు అడగలేకపోతున్నారు నాకు అర్థం కావట్లే. బయటికి రావట్లేదా చంద్రబాబు నాయుడు గారు? మీడియాను నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు బయటికి రావట్లేదా? పవన్ కళ్యాణ్ గారు బయటికి రావట్లేదా? ఎందుకు వాళ్ళను సార్ మీరు ఆ రోజు ఆ మాట అన్నారు కదా, ఇప్పుడు అదైతే లేదని వచ్చింది కదా, దాని మీద మీరు ఎందుకు ఏమంటారు అని ఒక్కరు కూడా అడగట్లే ఇంతవరకు. ఆయన చెప్పట్లా, ఎందుకంటే అలాంటి వాళ్ళని కూర్చోబెట్టుకుంటున్నారు, ఆ వైపే చూస్తాడు, అవే ఆన్సర్లు ఇస్తాడు. ఒక్కొక్కసారి వాళ్ళు ఉన్నారు లేదో కూడా తెలియదు, ఎదురుగా చెప్పాల్సిన అవసరం లేదు. భక్తుల మనోభావాలు హర్ట్ అయ్యింది అని వాళ్ళకి చెప్తే సరిపోతుంది. దేవుడి పట్ల అపచారం చేశాను, తెలియక చేశానంటే సరిపోతుంది. మరి ఆయన చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నారా, లేక పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని మొత్తం ఆయన ఛాంపియన్ చేస్తున్నారు కాబట్టి ఆయన వచ్చి చెప్తారా? Let us see, wait.
అంటే ఎదురుదాడి చేయమని క్యాబినెట్లోనే సీఎం గారు ఏకంగా మంత్రులకే సలహా ఇచ్చారు.
ఆ లైనే అదే, వాటికి సంబంధం మంత్రులకు ఇచ్చారు. దీని గురించి అది కూడా రాశారు కదా వాళ్ళ పత్రికల్లో, వింటున్నాము ఎక్కడ చూసినట్టు. దీని గురించి మరి ఇట్లా అప్పుడు
ప్రమాదరహితంగా వ్యవహరించిన డ్రైవర్లకు అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ చేతుల మీదుగా ఘనంగా సన్మానాన్ని శుక్రవారం ఉదయం అనంతపురం నగరంలోని ఆర్టీసీ బస్టాండ్లోని డిపోలో ప్రత్యేకంగా అభినందన సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డ్రైవర్లు అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా తమ డ్రైవింగ్ నిర్వహించడమే కాకుండా ఆర్టీసీకి లాభాలు చేకూరే విధంగా చేసిన వారి సేవలు ఎంతో అభినందనీయమని జిల్లా ఎస్పీ కొనియాడారు. ప్రమాదాలు లేకుండా నిర్వహించడం చాలా గర్వకారణమని తెలిపారు.
నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ ఇంకా తగ్గించాలని మిమ్మల్ని కోరుకుంటూ, దాంతోపాటు ఎన్రోల్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటిదాకా రాముడు గారు అండ్ ఆంజనేయులు గారు సర్వీస్ ఉన్నప్పటికీ కూడా.
వారికి 1500 రూపాయలు క్యాష్ అవార్డు ఇస్తూ ఉన్నాము. 92లో అపాయింట్ అయ్యారు. ఇప్పటి వరకు చిన్న ప్రమాదం కూడా లేకుండా చక్కగా నిర్వర్తించిన వన్ డే సార్. సో వీరికి 1250 రూపాయలు క్యాష్ అవార్డు ఇస్తూ ఆయన్ని సన్మానించుకుందాం. Third best Tirupati.
సార్ సన్మానిస్తారు.
Madam madam.
Anantapur reason నుండి 37వ రోడ్డు భద్రతా వారోత్సవాలు ఇవాళ జరుపుకుంటున్నాము. దీని సందర్భంగా మేము ఈ మాసోత్సవము జరిపాము. ఇదంతా కూడా నేషనల్ వైడ్ ప్రోగ్రామ్. ఇందులో ఏంటి అని అంటే ఆర్టీసీ అందులో అనంతపూర్ రీజను ప్రతి 1,00,000 కిలోమీటర్లకు యాక్సిడెంట్ రేట్ చూస్తే it is 0.04, చాలా తక్కువగా ఉంది. ఆ సందర్భంగా మేము ఇదంతా కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మా దగ్గర డ్రైవర్స్ దగ్గర దగ్గర ఒక 36 సంవత్సరాలుగా కూడా ఒక చిన్న గీత కూడా బస్ మీద పడకుండా జీరో యాక్సిడెంట్ డ్రైవర్స్గా నిలబడడం జరిగింది. వాళ్ళందరినీ ఇవాళ సన్మానించుకుంటున్నాము. So for that we are very happy that మా drivers very very trained drivers. అలాగే సేఫ్టీకి మేము చాలా పెద్ద పీట వేస్తాము. ఆర్టీసీ అంటేనే సురక్షితమైన ప్రయాణం. ఆ సురక్షితమైన ప్రయాణంలో ముఖ్యంగా రథసారథులైన మా డ్రైవర్స్ పాత్ర ఎంతైనా ఇందులో ఉంది. So they are very good at driving. వారిని ఇవాళ సన్మానించుకుంటున్నాం.
సో ఎంతమంది డ్రైవర్లు రీజన్?
ఇప్పుడు జోన్ తరపున ఇద్దరు మన రీజన్ నుండి వచ్చారు. ఒకరు తాడిపత్రి డిపో అండ్ ఒకరు అనంతపూర్ డిపో. అలాగే రీజన్ బెస్ట్గా ఒకరు ముగ్గురు, అలాగే ప్రతి డిపోకి ముగ్గురిని సెలెక్ట్ చేసాం. 7 డిపోలు ఉంటే 7 డిపోలకి ముగ్గురు ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగింది. వీళ్ళు అందరూ సుమారుగా రమారమి 30 సంవత్సరాల పైనే, అంటే ఫస్ట్ బెస్ట్ వచ్చిన ఇద్దరు జోన్లు అయితే 36 సంవత్సరాలు యాక్సిడెంట్ ఫ్రీ ఉన్నారు. మన రీజన్ వాళ్ళైతే 33 సంవత్సరాలుగా యాక్సిడెంట్ ఫ్రీ డ్రైవర్స్ ఉన్నారు. అలాగా తీసుకోవటం జరిగింది, వాళ్ళను సన్మానించుకోవడం జరిగింది.
ఇవి ఇప్పటివరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.